అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. ఆడపిల్లలు బూతులు మాట్లాడకూడదు, వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకోకూడదు, అందరూ ఆమోదించిన డ్రెస్ వేసుకోవాలి. వాళ్ళని ఎన్నన్నా సరే వాళ్ళ సైజులు ఇట్లా ఉన్నాయి, కలర్ ఇట్లా ఉంది, నీ పుళ్ళు ఇట్టున్నాయి, నీ బుగ్గలు ఇట్టున్నాయి, ఎన్ని రకాల కామెంట్లు పెట్టినా, ఎంత డబ్బు ఇస్తే నువ్వు వస్తావు, నీ రేట్ ఎంత అని అడిగినా కానీ వాళ్ళు సర్దుకొని పోవాలి, రియాక్ట్ కాకూడదు. అంటే ఇప్పుడు చాలామంది పెద్ద మనుషులు చెప్తున్నారు, ఆడపిల్లలు డ్రెస్ ఆ డ్రెస్ వేయకూడదండి, ఇలా ఉండకూడదండి, ఇలా బూతులు తిట్టకూడదండి, చాలా గొప్ప గొప్పగా సందేశాలు ఇస్తున్నారు. సరే, ఓకే, మేము యాక్సెప్ట్ చేస్తున్నాం దానికి. కాకపోతే మీకు ఒక వాస్తవిక సంఘటన చెప్తా. నా స్నేహితురాలు డిగ్రీ సర్వోదయ కాలేజీలో చదివింది నాతో పాటే, సామాజిక కార్యకర్త, సమాజం మీద ఒక అవగాహన ఉంది. సోషల్ యాక్టివిస్ట్ అంటే ఏ సమస్య మీదైనా దానికి సొల్యూషన్ చెప్పగలరు వాళ్ళు, దాని మీద అవగాహన ఉంటుంది వాళ్ళకి. ఆవిడేంటంటే మహిళల హక్కులు, సామాజిక బాధ్యత ఈ అంశాల మీద పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాసేది. అప్పట్లో న్యూస్ పేపర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇండియన్ ఎక్స్ప్రెస్కి, హిందూకి, తర్వాత వచ్చి స్వాతికి కూడా కొన్ని ఆర్టికల్స్ పంపించింది. అవి పబ్లిష్ అయినాయి కూడా. లెక్చరర్ అమ్మాయి ఇప్పుడు నంద్యాలలో. నాకు ఒక 3 సంవత్సరాల క్రితం నాతో ఒక విషయానికి సంబంధించి డిస్కస్ చేసింది. నేను ఏదైనా ఆర్టికల్ న్యూస్ పేపర్కి పంపిస్తే, అంటే ఇప్పుడు న్యూస్ పేపర్స్ లేవులే అనుకోండి, ఏదో నామమాత్రంగా వస్తున్నాయి, అవి చాలామంది చదవట్లేదు. నేను న్యూస్ పేపర్కి ఆర్టికల్ పంపిస్తే నా పేరు పబ్లిష్ చేయట్లేదు, అక్కడ ఎవరో ఒకరు పేరు వేసేసుకుంటున్నారు, నాకు అమౌంట్ అయితే పంపిస్తున్నారు, అది కూడా 200 300. నేను సొంతంగా ఎదిగేది ఎలా అని చెప్పి నన్ను ఒక సలహా అడిగింది. నేనేం చెప్పానంటే, ఒక ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చెయ్యి, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చెయ్యి, ఫేస్బుక్ అకౌంట్లో నువ్వు పోస్ట్ చెయ్యి, యూట్యూబ్లో నువ్వు మాట్లాడు అని చెప్పా. నాకంత టైం ఉండదురా, యూట్యూబ్లో వీడియో చేసి అప్లోడ్ చేసి ఇంత ఉండదు, అది కొంచెం సాంకేతికంగా పరిజ్ఞానం ఉండాలి. ఫేస్బుక్ నువ్వు చెప్పింది అయితే నాకు కొంచెం అనుకూలంగా ఉంటుంది, టైప్ చేయడమే కదా, లేజర్ పీరియడ్ దొరికినప్పుడు నైట్ ఎప్పటికప్పుడు నేను రాసినప్పుడు నాకు మూడు వచ్చినప్పుడు అది రాస్తారు కదా వాళ్ళంతా, అప్పుడు పోస్ట్ చేస్తానంటే, సరే నువ్వంతా ఒక మ్యాటర్ రెడీ చేసిన తర్వాత నాకు వాట్సాప్లో పెట్టు, దానికి ఫోటో మెటీరియల్ నేను పెడతాను, మంచి రీచ్ వస్తుంది, నీకు కూడా పేరు వస్తుంది. ఏ సామాజిక కార్యకర్త అయినా సరే, ఏ పొలిటికల్ అనలిస్ట్ అయినా సరే సొంత పేరు కోసమే ప్రయత్నిస్తారు ఎక్కువగా. అయితే ఏమంటే ఆ అమ్మాయి ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసింది, పోస్టులు పెట్టింది.
కొద్ది కాలమే, ఒక 6 నెలలు 7 నెలల తర్వాత ఫేస్బుక్ డిలీట్ చేసేసింది. ఎందుకు డిలీట్ చేసేసావు అని అడిగా నేను. అది ఏం లేదులే, నీకు తర్వాత చెప్తాలే తర్వాత చెప్తాలే, ఇంకొద్దు, సమాజం ఎటుపోతే మనకెందుకు అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. అరే ఏం జరిగిందో చెప్పు చెప్పు అంటే నాకు కొన్ని స్క్రీన్ షాట్లు పెట్టింది వాట్సాప్లో. నిజంగా కూడా కన్నీళ్ళు వచ్చినాయండి నాకు. ఆ అమ్మాయి ఒక ఎస్టీ ఎరుకులు అయ్యుండి ఒక దొంగతనాలు చేసే కుటుంబంలో నుంచి వచ్చి ఈరోజు ఒక లెక్చరర్గా పనిచేస్తుంది. సామాజిక బాధ్యత తీసుకుంది, సమాజానికి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. ఒక పిల్ల బచ్చగాడు మెసేజ్ పెట్టున్నాడు. ఆవిడ వాడికి రిప్లై ఇచ్చింది. ఏమనంటే, అరే బాబు నీకు నా కొడుకు వయసు ఉంటుంది, నేను ఆంటీని రా, ఏంట్రా నువ్వు పొద్దునొస్తూ ఈ మెసేజ్లు అంటే, వాడు ఏమని రిప్లై ఇచ్చాడంటే, అంటే నేను సంక్షిప్తంగా చెప్తున్నాను, ఇంకా ఘోరంగా పెట్టాడులే అనుకోండి. వాడు ఏమని రిప్లై ఇచ్చాడంటే, ఆంటీలకే బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మాకు రాకపోయినా మీరు నేర్పిస్తారు, నువ్వు చాలా బాగున్నావు. చూడండి ఎంత ఘోరంగా ఉందో సమాజము. నేనేమి ప్రతి ఆడపిల్లని మీరు అమ్మగా చూడండి, చెల్లిగా చూడండి, అక్కగా చూడండి అని నేనేం ఉపోద్ఘాతం చేయట్లా. సామాజిక బాధ్యత, వాళ్ళ పట్ల గౌరవం, ఇష్టపడండి. ఒక మగవాడు ఆడపిల్లనే ఇష్టపడతాడు, మగవాడు మగాడిని ఇష్టపడడు, కానీ ఆడపిల్లని ఇష్టపడతాడు. కానీ గౌరవించండి, స్థితిగతులు అంచనా వేసుకోండి, మన స్థాయి ఏంటి వాళ్ళ స్థాయి ఏంటి అనేది కూడా ఆలోచించుకోండి కొంచెం. ఒక చిన్న పిల్లాడు, ఆవిడ వయసు ఎంత ఉంది, ఆవిడతో మనం ఈ విధంగా మెసేజ్ పెట్టాలా? ఇలాంటివి నాకు రోజుకు 100 వస్తున్నాయిరా. నిద్ర లేస్తే ఈ మెసేజ్లు చూసుకోలేక, అరే సమాజం ఈ విధంగా తయారైందా, ఇంత నీచ నికృష్టులు సమాజంలో బతుకుతున్నారా? ఒక తల్లి వయసు ఉండే ఆడదాన్ని పట్టుకొని నీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నీతో నేను బాగా ఎంజాయ్ చేయగలను, దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వు అని కూడా మాట్లాడుతున్నాడంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఈ చిట్టి పికిల్స్ ఏదో ఇప్పుడు ఇష్యూ బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, alekhyachittipickels, వాళ్ళు అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ చూశాను నేను. ఒక 3-4 నెలల నుంచే, అంటే నేను ప్రీవియస్ ఏ ఏ వీడియోస్ పెట్టినారు వాళ్ళు ఒకసారి చూద్దాం వాళ్ళ గురించి అని చూస్తే, అరే పింక్ కలరు ఏంట్రా అసలు ఏంటి దారుణం ఏంటి? అరే దీన్ని పింక్ కలర్ అని నా పందెం 100 రూపాయలు అని కామెంట్ పెడితే కింద ఒకడు దానికి రిప్లై ఇచ్చినాడు, ఇండియాలో ఆడపిల్లలు ఎంత తెల్లగా పుట్టినా అది పింక్లో ఉండదురా, బ్లాక్లో ఉంటుంది. అరే నిజంగా ఈ మాట నేను మాట్లాడాలంటే నాకే అసలు అసహ్యం వేస్తుంది. కానీ మీరేంటంటే ఇప్పుడు చాలామంది ఉద్ధారకులు వచ్చేసారు సమాజాన్ని ఉద్ధరించడం కోసం, ఆడపిల్లలు అట్టా ఇట్టా అని కామెంట్స్ చేస్తున్నారు కదా, వాళ్ళకి చెప్తున్నా నేను, మీ ఇంట్లో మీ అమ్మకి చెప్పుకోండిరా, నీ చెల్లెలకి చెప్పుకోండి, మీ అక్కకి చెప్పుకోండి, నీ పెళ్ళానికి చెప్పుకోండి, ఇలా ఉండండి, ఇలా నడుచుకోండి, ఇలాంటి డ్రెస్సులు వేసుకోండి, ఇలాంటి మేకప్ వేసుకోండి అని ముందు వాళ్ళకి చెప్పండి. ముక్కు మొహం తెలియని వాళ్ళకి పోయేసేసి నీ ఇలాంటి కామెంట్స్ పెట్టడం కాదు. ఎందుకని? నీ ధైర్యం అది, వాళ్ళు ఏం చేయలేరు, నా మొహం తెలియదు, నేను కామెంట్ పెట్టేస్తే అంతే కదా, నీకోసం పర్టికులర్గా వాళ్ళు ఎత్తుక్కొని వెళ్ళలేరు కదా. ఇప్పుడు అనితమ్మ తల్లి లాంటిది నాకు, ఇంకా చాలామంది ఉన్నారు, స్వాతి రెడ్డి, మా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో ఒక్కసారి కామెంట్స్ చూడండి. ఇప్పుడు పెట్టట్లేదు లేడే, భయపడి వస్తున్నారు నా కొడుకులు కేసులు ఎక్కడ పెడతారని. గతంలో మేము వాళ్ళకి కింద కామెంట్లు చూసి కడుపు మండిపోయేదండి మాకు దారుణంగా. మీరు విమర్శించండి, పొలిటికల్ ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి మీరు విమర్శించండి. బాడీ షామింగ్ ఏంట్రా ఆడవాళ్ళని పట్టుకొని ఎంత దారుణానికి దిగజారిపోతున్నారు అసలుకి, ఈ సమాజం ఎట్లెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ alekhyachittipickels పిల్లలు తప్పే చేశారు, దారుణమైన భాష అది, ఒక ఆడపిల్ల మాట్లాడకూడదు. అలాంటిది ఆ పిల్లది ఏ కలరు, సైజు ఏంటి, ఇట్లాంటి కామెంట్స్ పెట్టినప్పుడు ఇంకా ఇలాంటి నీచ నికృష్టులని కన్ని పెంచిన తల్లిదండ్రులని ఏమనాలో చెప్పండి. ఇలాంటి ఎదవన్నారు ఎదవల్ని కన్న తల్లిదండ్రుల్ని ఆ పిల్ల అంటూనే తప్పేండి. ఆ విధంగా ఆలోచించండి మీరు ఒకసారి. ఇలాంటి నీచ నికృష్టుల్ని ఈ సమాజానికి వదిలేసి ఆ తల్లిదండ్రులు ఎంత పాపం చేస్తున్నారు. ఇది దొంగచాటుగానే కామెంట్ పెడతాడు వాడు, కానీ ఎంత ఘోరమైన కామెంట్. వయస్సు కనీసం ఆ పిల్లల వయసు ఎంత అండి? కాటికి కాళ్ళు చేసే 65 ఏళ్ల ముసలోడు కూడా ఆ పిల్లలకు కామెంట్లు పెడుతున్నారంటే ఎంత దారుణం అండి ఇది. ఒకసారి ఆలోచించండి, మానవతా కోణంతో ఆలోచించండి. నేను ఎవరిని సమర్థించట్లా. ఇప్పుడు ఈరోజు ఇష్యూ వచ్చింది కాబట్టి అరే మీరు మారండి. మీరేమి ప్రతి ఒక్క ఆడదానిలో తల్లిని చెల్లిని చూసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని గౌరవించండి, వాళ్ళకు కొన్ని హక్కులు ఉంటాయి. ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరూ ఆడదానికి స్వేచ్ఛ కావాలా. అర్ధరాత్రి ఒంటరిగా ఆడపిల్ల వెళ్ళిన రోజే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది అని గాంధీ మహాత్ముడు అన్నాడు. అలా ఆడపిల్ల అర్ధరాత్రి వెళ్ళాలి సమాజంలో.
ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పష్టంగానే ఉంటాడు ఆడపిల్లల విషయంలో, చంద్రబాబు నాయుడు గారు కూడా, అనేక మంది పొలిటికల్ లీడర్స్ కూడా. కానీ లక్షల మంది ఈరోజు ఆ ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి ఆ కామెంట్లు పెడతా ఉంటే ఇంతకాలం సమాజానికి ఏం నేర్పిస్తున్నారు వీళ్ళందరూ? ఒక్కడు ఉన్నాడు, అతను ఎవరో పెద్ద గొప్ప వ్యక్తి, నీచాతి నీచమైన భాష మాట్లాడతాడు. తప్పు చేసిన వాడిని వదిలిపెట్టేసి వాళ్ళ అమ్మని పోయి వ్యభిచారం చేసుకోవచ్చు కదా, ఆడవాళ్ళనే టార్గెట్. మరి అతను ఎలా గొప్పోడు అవుతాడు? మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ అమ్మని తీసుకుపోయి రైల్వే స్టేషన్ దగ్గర వ్యభిచారం చేసుకొని బతకొచ్చు కదా అన్నవాడు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలను ఏలుతున్నాడు, ఒక గొప్ప వ్యక్తి అయిపోయాడు, ఆరాధిస్తున్నాడు, అందరూ ఆరాధిస్తున్నారు. మరి అతను ఎలా గొప్పవాడు అవుతాడండి? మరి అతను గొప్పవాడైనప్పుడు ఈ పిల్లలు కూడా గొప్పవాళ్ళే కదా. ఏమంటే తప్పు నీలో ఎంత ఉంటుందో నాలో కూడా అంతే ఉంటుంది. నేనేమి శుద్ధ బుద్ధ అవతారం కాదు. అదేవిధంగా నా వీడియో చూసి మీరందరూ కూడా చాలా గొప్పవాళ్ళేం కాదు. జీవితంలో ఏదో ఒక సమయంలో ఒకటో రెండో మూడో సార్లు తప్పు చేసే ఉంటాం. ఎవడన్నా దొరికితే ఇష్టం వచ్చినట్టు వాడి మీద టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకటి రెండు సార్లు చెప్పాము, వదిలేయటమే, ఇంకా వాడు విజ్ఞతకు వాడిని వదిలేయాలి. ఈరోజు నేను పొలిటికల్ అనాలిసిస్ చేస్తున్నా. ఖచ్చితంగా నేను యాంటీ వైఎస్ఆర్సీపీ, నేను జగన్మోహన్ రెడ్డిని గారిని మాత్రమే విమర్శించాలి. ఆయన సతీమణి భారతిరెడ్డి గారి గురించి, ఆయన బిడ్డల గురించి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఉండే మహిళా నాయకురాళ్ళ గురించి నాకేం సంబంధం అండి? నాకు గౌరవం లేదా వాళ్ళ పట్ల? ఏ రోజన్నా, ఇన్ని రోజుల నుంచి నా వీడియోస్ చూస్తుంటారు మీరు, ఏ రోజన్నా సరే ఆయన కుటుంబంలో ఉండే మహిళల గురించి కానీ, ఆ పార్టీలో ఉండే మహిళా నాయకురాళ్ళ గురించి కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట తప్పుగా నేను మాట్లాడి ఉంటే ఆ స్క్రీన్ షాట్ ఆ వీడియోనో నాకు పెట్టండి, నేను బేషరతుగా నా ఛానల్ డిలీట్ చేసేస్తానండి. కానీ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి నీ అమ్మ నా కామెంట్లు పెట్ట, నీ అక్క, వాళ్ళేం తప్పు చేశారా? ఒకవేళ మీ ఉద్దేశంలో నేను జగన్మోహన్ రెడ్డిని విమర్శించి నేను తప్పు చేస్తే నన్ను తిట్టండి. వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళకేం అన్యం పుణ్యం తెలుసు? మా అమ్మ ఎప్పుడో చనిపోయింది. మా అమ్మ చనిపోయిన మా అమ్మకి ఏం తెలుసురా నేను ఏం పనికిమాలిన పనులు చేస్తున్నానని? మా అమ్మ బతికన్నా ఉంటే మీరు అనొచ్చు, మా అమ్మ నన్ను దారిలో పెట్టాలి కదా, నేను జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను కాబట్టి మా అమ్మన్న మందలించాలి కదా అని అనుకోవాలి. అలాంటిది చనిపోయిన మా అమ్మని, మా నాయన్ని నీచాతి నీచంగా మీ ఎదవలంతా ఏమనుకుంటారంటే అండి, కామెంట్లు పెట్టేస్తున్నాం మనం ఎవరికి తెలియదు కదా అని వీళ్ళు అనుకుంటారు. కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడండి, ఏదో ఒకరోజు ఖచ్చితంగా అంతకంత అనుభవిస్తారండి. ఈరోజు కూడా చాలామంది పెద్ద మనుషులు ఏదో వాళ్ళు ఘోరమైన తప్పు చేసేసినారు, యాక్చువల్గా తప్పే చేశారు, వాళ్ళు అలాంటి మాట మాట్లాడకూడదు, కానీ తప్పు చేశారు, వాళ్ళు క్షమాపణ అడిగారు. ఏ పరిస్థితుల్లో అన్నారు అనేది రెండు మనం ఒకవేళ మాట్లాడదలుచుకుంటే రెండు విషయాలు ఆలోచించి మాట్లాడాలి. అలా వదిలేసి ఏదో సంఘ విద్రోహక శక్తుల్లాగా ఆడజాతికే వీళ్ళు అవమానకరమైనట్టుగా, మరి శ్రీరెడ్డిని ఏమన్నారండి? శ్రీరెడ్డి మాట్లాడే మాటలు ఏంటి? ఆవిడ ఒక్క మాటన్నా సరే బూతు, ఒక 10 మాటలు మాట్లాడితే 6 మాటలు బూతు. మరి శ్రీరెడ్డిని ఎందుకు సమాజం నుంచి వెలియడం లేదండి మీరు? ఇప్పటి వరకు శ్రీరెడ్డి గురించి ఎవరు స్పందించట్లేదే, ఎక్కడా మీరు డిబేట్ చేయట్లేదే, ఎందుకు మాట్లాడట్లేదు? ఎవరో దొరికారు అమాయకులు, వాళ్ళు తిరిగి కొట్టలేరు, తిరిగి కొట్టలేరు కాబట్టి మీ ప్రతాపం మొత్తం చూపిస్తున్నారు. అదే తిరిగి కొడతారని భయం ఉంటే నోరు మూసుకొని గమ్ముకుంటారు, భయం చేస్తారు పైగా. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరికి ఏ గౌరవం ఇవ్వాలో, ఎవరికి ఏ స్వేచ్ఛ ఉందో ఆ స్వేచ్ఛలో ఆ గౌరవంతో వాళ్ళు బతకాలి. వాళ్ళ మీద తప్పులు చూపించే బదులు మన తప్పుల్ని సవరించుకుంటే వాళ్ళతో వ్యాపారం చేయటం ఇష్టం లేదు, వాళ్ళని చూడటం ఇష్టం లేదు, వాళ్ళ రేట్లు ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ ఏముందిరా, ఇంట్లో పచ్చళ్ళు చేసుకునే కంటే ఏం పని చేస్తున్నారా మీరు ఇంట్లో కూర్చొని? నేను చేస్తా వంటలు, మీ బతుకు కనీసం ఒక ఆమ్లెట్ వేసుకోవడం అన్నా తెలుసా మీకు అసలుకి? నేను చేస్తా, కావాలంటే వీడియోస్ పెడతా, నేను వంటలు ప్రతిరోజు చేస్తా నేను, తప్పే ఉంది. మా అమ్మకు సహాయం చేసేవాడిని, మా అమ్మ బెడ్ రిడన్ అయితే అన్ని రకాల వంటలు చేసేవాడిని నేను. ఈరోజు నా ఫ్రెండ్స్ నా దగ్గరికి వస్తే హ్యాపీగా నువ్వు చేయన్నా అంటారు, తప్పే ఉంది, పచ్చళ్ళు చేసుకోండి, ఎందుకు కొనుక్కోవటం అనవసరంగా బయట నుంచి? అంత ఎక్స్పెన్సివ్ అయినప్పుడు ఏదైనా ఎందుకు కొనుక్కోవాలి? పోనీ అదేమన్నా ఇంటర్నేషనల్ కంపెనీయా, లేకపోతే పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీయా? ఇంట్లో ఏదో వాళ్ళు ఒక 2 కిలోలో 3 కిలోలో చేసుకొని వాళ్ళు బాగా ఫేమస్ కాబట్టి, వాళ్ళని బాగా ఫాలో అవుతున్నారు కాబట్టి దాన్ని చూసుకొని ఏదో బిజినెస్ చేసుకున్నారు. అది మీకు కడుపు మంట, దాన్ని ఈ విధంగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పు ఉండొచ్చు, నేనేం కాదనట్లేదు. ఏకమొత్తంగా 2 రాష్ట్రాల్లో ఉండే సోషల్ మీడియా యాక్టివిస్టులు మొత్తం పోయేసి, మరి ఆడపిల్లలు వాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది, మరి వాళ్ళు తిరిగి కొట్టారు, తప్పే ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.